రాష్ట్రంలో పేద మధ్యతరగతి వర్గాలకు మేలు జరగాలంటే విద్య, వైద్యం, సంక్షేమం, అభివృద్ధి కొనసాగాలంటే మరోసారి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని ఏలూరు ఎమ్మెల్యే పార్టీ జిల్లా అధ్యక్షులు ఆళ్ల నాని అన్నారు. ఏలూరు నగరంలోని నలభై రెండు, నలభై మూడో డివిజన్లో నిర్వహించిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. డివిజన్లో సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి పార్టీ నేతలు కేడర్ అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. సమావేశానికి Z P chairperson Ganta Padmasri, Y S R C P B C L అధ్యక్షులు Ganta Prasadarao, Eluru urban development authority chairman party నగర అధ్యక్షులు బొద్దాని శ్రీనివాస్, పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ఎంఆర్ పెదబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆళ్లనాని మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం యాభై ఎనిమిది నెలల కాలంలో రాష్ట్రంలో సంక్షేమంతో పాటు అభివృద్ధి పనులు చేపడుతూ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తుందని చెప్పారు. ప్రజలకు మౌలిక సదుపాయాల కల్పనలో భాగంగా గూడు కల్పించేందుకు రాష్ట్రంలో సీఎం జగన్ ముప్పై మూడు లక్షల ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తే ఏలూరులో ముప్పై మూడు వేల ఇళ్లు పట్టాలు అందజేశామని ఎమ్మెల్యే ఆళ్లనాని పేర్కొన్నారు. జడ్పీ చైర్మన్ గంటా పద్మశ్రీ మాట్లాడుతూ ఏలూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేయటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా చరిత్ర సృష్టిస్తూ బీసీలకు రాజకీయ రంగంలో పెద్దపీట వేస్తూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయాలు తీసుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమాల్లో నలభై రెండవ డివిజన్ కార్పొరేటర్ అర్జీ సత్యవతి, నలభై మూడో డివిజన్ కార్పొరేటర్ జనపరెడ్డి రాజేశ్వరి, పార్టీ నాయకులు అర్జీ నాగేశ్వరరావు, పార్టీ మహిళా అధ్యక్షురాలు నున్నా స్వాతి శ్రీదేవి, జనపరెడ్డి కృష్ణ, పార్టీ ముఖ్య నేతలు, పార్టీ ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు.
రెడ్డి గారు చేసినటువంటి మంచి పనుల కోసం కానీ పథకాల కోసం కానీ నేను మీకు ఇప్పుడు ఇంత ప్రత్యేకంగా నేను చెప్పనవసరం లేదు. కానీ ఒక్క విషయాన్ని మాత్రం నేను మీకు గుర్తు చేయాలి. అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒక పెన్షన్ తీసుకోవాలంటే ఏ విధంగా ఎంత మంది చుట్టూ ప్రాధేయపడాలో, ఎంత మంది చుట్టూ వారి కాళ్ళు చెప్పులు అరిగిపోయేలా తిరగాలో మనం ఒక్కసారి అయితే మనం ఈ మన ప్రజలకు గుర్తు చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎంత దోపిడీ అంటే అప్పుడు జన్మభూమి కమిటీలని, జన్మభూమి కమిటీల పేరు మీద ప్రతి వార్డులోనూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకి అందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని దోచుకోమని చెప్పి ఇచ్చినటువంటి లైసెన్సే జన్మభూమి కమిటీలు. ఆ జన్మభూమి కమిటీల పేరు మీద పేదవాడికి ఒక పెన్షన్ కావాలంటే జన్మభూమి కమిటీ, ఒక రేషన్ కార్డు కావాలంటే జన్మభూమి కమిటీ, ఒక ఇళ్ల స్థలం కావాలంటే జన్మభూమి కమిటీ, ఆ ఇళ్లకు లోను కావాలంటే, ఏదైనా ప్రభుత్వ పథకం కావాలంటే జన్మభూమి కమిటీ. వారందరూ కూడా ఇచ్చేటువంటి పెన్షన్లో సగం వాళ్ళ జేబుల్లోకి, అది పేదవాడ, వృద్ధుల, వికలాంగుల ఎటువంటి దయాదాక్షిణ్యాలు లేకుండా వారందరూ కూడా సగం పెన్షన్లు వారు తీసుకోవటం, నెల నెల సగం పెన్షన్లు పాపం వారికి ఇవ్వటం. ఈ విధంగా దోపిడీ, ప్రజా దోపిడీ ఏ విధంగా ప్రజాధనాన్ని ఏ విధంగా దోచుకునేవాళ్ళు, ఆ పేదవాడు ఏ విధంగా దోపిడీకి గురయ్యేవారు మనమందరం కూడా చూసాం. పాదయాత్ర సమయంలో మన జగన్మోహన్ రెడ్డి కానీ కరోనా వల్ల కానీ నేను పథకాలను ఆపుతాను ఒక్క సంవత్సరాన్ని ప్రజలకు ఎక్కడా కూడా ఎటువంటి కుంటి సాకులు చెప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా అటువంటి సమయంలోనే, కోవిడ్ సమయంలోనే ప్రజలకు ఎక్కడా ఆదాయం లేదు, ఇటువంటి సమయంలోనే ఇంకా ప్రజలకు పథకాలు ఎక్కువగా ఇస్తే వారందరికీ కూడా వారి కడుపులు నిండుతాయి, వారి పిల్లలకు ఎక్కడా కూడా ఆకలితో అలమటించకుండా ఉంటారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆలోచన చేసి కోవిడ్ సమయంలో కూడా ప్రతి ఒక్క పథకాన్ని కూడా వాలంటీర్ల వ్యవస్థ ద్వారా వారికి చేరువగా తీసుకువెళ్ళినటువంటి నీతి నిజాయితీ కలిగినటువంటి నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు అన్న విషయాన్ని నేను మీ అందరికీ కూడా నేను గుర్తు చేస్తూ ఉన్నా. సోదర.
అందుబాటులో ఉంటూ అనునిత్యం కూడా మీ ఆర్థిక అభివృద్ధికి, మీ పిల్లల చదువుల కోసం, మరి ఎంతోమంది పిల్లల చదువులకి ఫీజులు తగ్గించడం కాకుండా ఆయన ఫీజులు కట్టి మంచికి చెడ్డకి ఏలూరులో ఉన్నటువంటి గుళ్ళకు కానివ్వండి, చర్చిలకు కానివ్వండి, మసీదులకు కానివ్వండి, వీటి అభివృద్ధి కోసం ఆహర్నిశలు కూడా మనం కష్టపడి పనిచేస్తున్నటువంటి మన నాయకుడు ఆళ్ల నాని గారు. మీరందరూ కూడా ఒక్కసారి మనసాక్షిగా ఏలూరులో ఏలూరులో ఎక్కడా లేని విధంగా ముప్పై మూడు వేల మందికి ఇళ్ల చోట్లు తీసుకొచ్చి అవన్నీ కూడా ఆ పట్టాలన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేయించి మీ అందరికీ కూడా తీసుకొచ్చి ఒక ఆస్తిలాగా మీకు అప్పచెప్పి, రేపటి రోజున మనకు అది అవసరమైతే ఆ ఇల్లు, ఆ ఇచ్చినటువంటి ఇల్లు మన ఇంట్లో పాపకి పెళ్ళైతే ఈ దస్తావేజ్ ఇదిగో అమ్మ మాకు నాని గారు ఇచ్చారు, మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, ఇదిగో ఇది ఆస్తి రిజిస్ట్రేషన్ అయినటువంటి డాక్యుమెంటు, ఈ ఇల్లును ఉంచుకో అని చెప్పి అల్లుడికి కట్నం కట్నం కింద కూడా ఇచ్చేటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి ఘనత మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నాని గారు చెప్పడం వల్ల, నాని గారి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కాబట్టి మనకు అవకాశం ఉన్నన్ని సంవత్సరాలు మరి జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడ ముఖ్యమంత్రి గారిని చేసుకోవాలి. మరి ముప్పై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు, మన నాని గారు ఎంతో అపారమైనటువంటి ముప్పై సంవత్సరాల అనుభవం ఉన్నది ఆయనకి. ఎలా పరిపాలించాలో తెలుసు, ఏ మనిషిని ఎలా గౌరవించాలో తెలుసు, ఏ మనిషికి ఎటువంటి అవసరం ఉన్నారో తెలుసు, ఏ మనిషికి ఎటువంటి అవసరం తీర్చాలో తెలుసు, ఎవరు ఇబ్బందుల్లో ఉన్నారో తెలుసు, ఎవరు బాధల్లో ఉన్నారో తెలుసు, ఎవరు కష్టాల్లో ఉన్నారో ప్రతి మనిషి గురించి ఆయనకు అనుమానం తెలుసు. నాకు పది మంది పేర్లు గుర్తుండవు, ఆయన వెయ్యి మంది పేర్లు పెట్టి పిలుస్తాడు రోజు, అంటనే ఉంటాయి, ఎలా గుర్తుంటాయి అంటే మీకు.